అదే.
ఇప్పుడు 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 కూడా ఒక రీల్ చూసా, మీ అత్తగారు బండి స్టార్ట్ అవ్వదు, డబ్బులు ఇస్తేనే స్టార్ట్ అవుతుంది.
ఆ! కదలటంలా బండి.
అయ్యో, డబ్బులు ఇటు మర్చిపోయినాను.
సో గురువు ఏంటి అంటే మీరు పెట్టుకుందా?
ఆ గురువు అంటే ఫస్ట్‌లో నేను ఫ్యాక్ట్స్ చెప్పా.
ఓకే. ఓకే.
ఫస్ట్ యూట్యూబ్‌లోకి ఎంట్రీ అయింది. సో, నేను గ్రూప్ డి ఎంప్లాయీ.
హుహు.
ఆ వెల్డర్‌ని. ట్రాక్‌లు ఏదైనా కట్ అయినప్పుడు సో, మెషినరీ సహాయంతో ఆ ట్రాక్‌ని జాయింట్ చేసే వర్క్ మాది.
ఆ! కాదు, అదే నేను విన్నాను. మూవీస్ ఇప్పుడు చేస్తున్నారు కదా!
ఆ! మూవీస్ చేస్తున్నా.
నైస్.
మూవీస్ చేస్తున్నాను.
హ్మ్. ఈజీగా ఉండే జాబ్స్ కాదు కదా! ఇప్పుడు రైల్వేలో కూడా మీ మీ వరకు జాబ్ ఎలా ఉంటది?
హ్మ్. హ్మ్.
మీ జాబ్?
మాది ఫుల్ హార్డ్ వర్క్ ఉంటది. హార్డ్ వర్క్‌తో కూడుకున్న పని మాది.
హ్మ్. హ్మ్.
చేతులు కాయలు కాస్తాయి, చెమటలు పడతాయి.
హ్మ్.
ఫుల్ హార్డ్ వర్క్ ఉంటది.
ఓకే.
రిస్క్ జాబ్ మాది. ఫర్ ఎగ్జాంపుల్ మన కంటెంట్ నచ్చక నెగెటివ్ కామెంట్స్ చేశారంటే మళ్ళీ నువ్వు తీసుకోలేవు.
ఆ!
మళ్ళీ నిన్నేమన్నా అంటే నేను తీసుకోలేను.
హ్మ్.
వద్దు అనుకున్నా. హలో, ఎవరు?
హలో, మీ వాయిస్ బాగుంది.
మీది కూడా ఆ అయింది.
మీకు పెళ్ళైందా?
పక్కింటి సుజాత వాళ్ళ ఆయన రెండు వేల రూపాయలు పెట్టి చీర తెచ్చాడంట. మీరున్నారు దేనికి?
ఏమే, నేను కాస్త బయట దాకా వెళ్ళొస్తా.
వచ్చేటప్పుడు చక్కెర తండి. సురేష్, చందమామ ఎక్కడుంది చెప్పు.
ఒకటి ఆకాశంలో ఉంది, ఒకటి నా పక్కనే నవ్వుతూ ఉంది.
నిజమా?
హ్మ్.
మలయాళం ఏ లాంగ్వేజ్లో అయినా సరే ఆ బిట్ నాకు బాగా నచ్చిందంటే దాన్ని తీసుకుని నా స్టైల్కి మార్చుకుంటా.
ఓకే.
అక్కడ ఒక వన్ మిలియన్ కొట్టింది కూడా నా స్టైల్కి మార్చుకుని ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుని ఒక పది మిలియన్ కొట్టేట్టు చేస్తా ఇక్కడ.